కడాన tirumala laddu కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా animal fat కూడా వాడారని, ఏది గీకు బదులు. ఈరోజు స్వచ్ఛమైన గీదేమన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం. అల్టిమేట్గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం. ప్రపంచం అంతా మన దగ్గరికి వచ్చే పరిస్థితికి వచ్చారు. అలాంటప్పుడు వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది.
అయితే ఎన్డీడీబీ ల్యాబ్ కేంద్ర ప్రభుత్వంతో గుర్తింపు పొందింది. ఈ మేరకు ల్యాబ్ రిపోర్టును టీడీపీ సీనియర్ నేత ఆనం వెంకటరమణారెడ్డి మీడియాకు అందజేశారు. తిరుమల వెంకన్నస్వామి ప్రసాదంలో కల్తీ నెయ్యి వ్యవహారంపై ఖచ్చితంగా సీరియస్ ఎంక్వైరీ చేస్తామని ఆయన తెలిపారు. శ్రీవారి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు వినియోగించేలా కుంభకోణానికి పాల్పడిన వారు సర్వనాశనమైపోతారని మండిపడ్డారు. క్వాలిటీ నెయ్యి కేజీ కొనాలంటే 1000 రూపాయలకు పైగా ఖర్చవుతుందని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 320 రూపాయలకే నెయ్యి టెండర్లు పిలిచిందన్నారు. నలుగురికి నెయ్యి టెండర్ కాంట్రాక్టులు ఇచ్చారని, క్వాలిటీ నెయ్యి 320 రూపాయలకి ఇచ్చేవారు ఎవరైనా ఉన్నారా అని ఆనం వెంకటరమణారెడ్డి ప్రశ్నించారు. వైసీపీ హయాంలో tirumala laddu ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందనడంలో రాజకీయ నేతలు, హిందువులు, స్వామివారి భక్తులందరూ నాటి జగన్ ప్రభుత్వ వైఖరి పట్ల తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా ఈ విషయానికి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై కేంద్ర హోంశాఖకు ఫిర్యాదు వెళ్ళింది. ప్రముఖ న్యాయవాది వినీత్ జిందాల్ ఫిర్యాదు చేశారు. వైఎస్ జగన్ హిందువుల ఆత్మను హత్య చేశారని మండిపడ్డారు. హిందువుల నమ్మకాలను, విశ్వాసాలను, ఆలయం పవిత్రతను ఘోరంగా దెబ్బతీశారన్నారు. ఉద్దేశపూర్వకంగానే కావాలనే ఇలాంటి చర్యలకు జగన్మోహన్ రెడ్డి పాల్పడ్డారని ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలని కేంద్రాన్ని కోరారు.
జగన్మోహన్ రెడ్డితో పాటు అప్పటి టీటీడీ పాలక వర్గం జంతువుల కొవ్వు నెయ్యిని సరఫరా చేసిన కాంట్రాక్టర్పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. జగన్తో పాటు ఇందుకు కారకులైన వారిపై భారత న్యాయ సంహితలోని 152, 192, 196, 298 అండ్ 353 సెక్షన్ల కింద వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలన్నారు. జాతీయ భద్రతా చట్టం కింద కూడా జగన్పై చర్యలు తీసుకోవాలని న్యాయవాది వినీత్ జిందాల్ ఫిర్యాదులో తెలిపారు. దీనికి సంబంధించి మరింత సమాచారం తెలంగాణ బ్యూరో చీఫ్ మహేందర్ అందిస్తారు. మహేందర్, చెప్పండి, హిందువులు ఎంతో పవిత్రంగా భావించే తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదాన్ని కూడా కల్తీ చేశారు గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడే ప్రత్యక్షంగా మాట్లాడారు. అసలు ఎలా చూడాలంటారు దీన్ని?
ఎస్ శ్వేత, ఇటు తెలుగు రాష్ట్రాల్లో కాదు, మొత్తం భారతదేశ వ్యాప్తంగా కాదు, ప్రపంచ వ్యాప్తంగా హిందువులు ఎక్కడున్నా కూడా ఆ ప్రతి ఒక్కరి మనోభావాలు దెబ్బతీసేలాగా ఈ వ్యవహారం జరుగుతుంది. ఈ లడ్డు వివాదం అనుకోవచ్చు, ఇది మరి కాస్త ముదురుతుంది అనుకోవచ్చు. ఎందుకంటే ఆ తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఒక రాష్ట్రానికి పరిమితం కాదు, ఒక దేశానికి పరిమితం కాదు. హిందూ సమాజం అంతా కూడా ఎక్కడున్నా, అలాగే ఇతర దేశాల నుంచి కూడా ఆ తిరుమలకు వస్తుంటారు, ఆ ప్రసాదాన్ని అంతా స్వీకరిస్తుంటారు. అంటే అంత పరమ పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు ప్రసాదం అపవిత్రమైందని, కల్తీ సరుకుతో చివరికి జంతు కొవ్వులతో లడ్డు తయారు చేశారన్న ఆరోపణలు సునామీ సృష్టిస్తుంది. ఇది ఒక పెద్ద రాజకీయ వివాదంగా కాదు, మత విశ్వాసాల రంగు కూడా పులుముకుంటుంది. 2 రోజుల కిందట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసినటువంటి తిరుమల లడ్లు జంతువుల కొవ్వు అదైతే కలిపి చేశారని అయితే ఆరోపించారో, మరి అది మొత్తం కూడా దేశాన్ని కుదిపేసింది. అయితే దాని మీద ఇంతవరకు అధికారికంగా ప్రభుత్వం కానీ తిరుమల తిరుపతి దేవస్థానం కానీ వివరణ అయితే ఇవ్వలేదు. ఇటు ముఖ్యమంత్రి కామెంట్ తర్వాత తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి ఆ లడ్డు కెమికల్ టెస్టింగ్ రిపోర్ట్లు చూపించారు. తర్వాత మాజీ టీటీడీ చైర్మన్లు ఎస్వి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి కూడా స్పందించారు. అయితే ఆ దీంట్లో ఎవరు కూడా పాత్ర అయితే చేయలేదు. సోషల్ మీడియా దీనికి కారణమైన వారిని అందరూ కఠినంగా శిక్షించాలని గగ్గోలు పెడుతుంది తప్ప ఆ దీంట్లో స్పష్టత ఇవ్వలేదు. సో కొందరు అప్పుడే శిక్ష కూడా విధించారు. మరి ఇప్పుడు రంగంలోకి విశ్వ హిందూ పరిషత్ అలాగే దూకుతుంది. మొత్తం కూడా హిందూ సంఘాలన్నీ కూడా ఒకటవుతున్నాయి. తిరుమల తిరుపతి ఎంత పవిత్రమైనటువంటి ఈ లడ్డూను చాలా సున్నితమైన అంశం. తిరుమల తిరుపతి అంటేనే చాలా సున్నితం, ఇంకా హిందువుల పరమ పవిత్రమైంది. సో ఇదంతా కూడా చాలా వరకు ముదురుతున్న అంశం కనిపిస్తుంది. ఇప్పుడు విశ్వ హిందూ పరిషత్ కూడా రంగంలోకి దిగుతుంది. అంతేకాదు మొత్తంగా మతాధిపతులు కూడా రప్పించి ఒపీనియన్ చెప్పేందుకు కూడా విషయ ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇక లడ్డూ తయారీలో అపవిత్రమైన పదార్థాలను వినియోగించారని ఏపీ ముఖ్యమంత్రి బహిరంగ ప్రకటించిన మఠాధిపతులు అయితే పీఠాధిపతులు కావచ్చు, మఠాధిపతులు దీంట్లో మౌనంగా ఉండడం హిందూ సనాతన ధర్మానికి అత్యంత ప్రమాదకరం కాదా అనేటువంటి ప్రశ్నలు కూడా మొదలు వెలువెత్తాయి. ఆ రకంగా ఇప్పుడు మొత్తంగా కూడా అలాంటి ప్రశ్నలు లేవని వచ్చిన నేపథ్యంలో మఠాధిపతులు కానీ పీఠాధిపతులు కానీ అందరూ కూడా స్పందిస్తున్నారు. ఒక్కొక్కటిగా ఒక్కొక్క హిందూ కూడా కదులుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ఇది ఒక పెద్ద ఉద్యమంలా మారే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఇప్పటికైతే ఈ చర్చ దేశ అత్యున్నత స్థాయి సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించి సమగ్ర విచారణ జరిపి దోషులను శిక్షించి శ్రీవారి ఆలయ మొత్తం కూడా పవిత్రతను, కోట్లాది మంది భక్తుల మనోభావాలను కూడా కాపాడాలని తిరుపతి బీజేపీ నాయకుడు నవీన్ రెడ్డి కూడా ఇప్పటికే అంటున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి తిరుమల శ్రీవారి లడ్డుపై దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా పాలకుల నిర్లక్ష్యం కారణంగా హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. దేశ మఠాధిపతులు పీఠాధిపతులు తిరుమలలో చిన్నజీయర్ స్వాములు ఎందుకు మౌనంగా ఉన్నారు, శ్రీవారి భక్తులు సమాధానం చెప్పాలని ఒక బీజేపీ నాయకుడు నవీన్ కూడా ప్రకటించారు. సో మొత్తానికి ఈ వివాదం దేశాన్ని మొత్తంగా కుదిపేయడంతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మధ్యాహ్నం 3 గంటలకు విలేకరుల సమావేశం కూడా ఏర్పాటు చేయనున్నట్టుగా సమాచారం తెలుస్తుంది. అలాగే వైసీపీ హైకోర్టులో కూడా ఇదంతా కూడా అవాస్తవం అన్నట్టు హైకోర్టులో కూడా పిటిషన్ వేసేందుకు వైసీపీ సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి తిరుమల tirupati laddu వివాదం అయితే ఇది ఇప్పటిది కాదు, చాలా నాలుగా కూడా చాలా కొన్నాళ్ళుగా కూడా అదే నిన్న మొత్తం కూడా క్వాలిటీ అనేది మిస్ అయింది దీంట్లో అన్నట్టుగా చాలా మందిగా ఆరోపించారు. అయితే దీంట్లో ప్రస్తుతం ఏపీలో అత్యంత పవిత్రంగా భావించి తిరుమల లడ్డూలో జంతువులకు వాడిని వివరం పైన అయితే ఎవరికి వారు తమదైన శైలిలో ఇప్పటికైతే స్పందిస్తున్నారు. తాజాగా శ్రీవారిలో కల్తీ నెయ్యి వినియోగం పైన తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ ప్రధాన అర్చకులు రమణ దీక్షితులు కూడా స్పందించారు. గతంలో తాను ఎన్నోసార్లు తిరుమలలో ప్రసాదాల నాణ్యత పైన టీటీడీ చైర్మన్ తో పాటు ఈవో దృష్టికి తీసుకెళ్లాలని, కానీ ఎలాంటి ప్రయోజనం కలగలేదని కూడా రమణ దీక్షితులు చెప్పారు. మరి తాను ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకున్న వారు లేరన్నారు. అది ఇప్పుడు నిజమైందని, మొత్తంగా ఆధారాలతో సహా బయటపడిందని రమణ దీక్షితులు చెప్పే ప్రయత్నం చేశారు. పవిత్రమైన ఆవు నెయ్యిని కల్తీ చేసి శ్రీవారి ప్రసాదాలు వినియోగించడం అపచారమని ఆవేదన కూడా వ్యక్తం చేశారు. సో మరి తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం విషయంలో జరిగిన ఈ అపచారం పైన మాట్లాడిన ఆయన తాను ఎన్నోసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని కూడా చెప్పడం జరిగిపోయింది. సో మరి ఈ నెయ్యి పరీక్షలకు సంబంధించిన ల్యాబ్ రిపోర్టు చూడని నెయ్యిలో జంతువుల కొవ్వు ఉన్నట్టు అందులో ఉందని, పరిశుభ్రమైన ఆవుల తయారైన నెయ్యిలో కొవ్వు పదార్థాలు కలిసేందుకు వీలు లేదని మరి రమణ దీక్షిత్ అయితే అభిప్రాయం వ్యక్తం చేశారు. ప్రస్తుతం కర్ణాటకలో నందిని డైరీ నుంచి నెయ్యిని వినియోగించేందుకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం శుభపరిణామని రమణ దీక్షితులు కూడా చెప్పడం జరిగింది. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు, ఏది ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాత్రం తిరుమలను ప్రక్షాళన చేస్తారని ప్రకటించారని, దీనికోసం ఎన్నో చర్యలు చేపట్టినట్టుగా రమణ దీక్షితులు వెల్లడించారు. మరి తిరుమల తిరుపతి అంటేనే సామాన్యుడు దర్శించుకోలేని ఒక ఆలయంగా మార్చేశారు, పూర్తిగా కమర్షియల్. గతంలో వైవి సుబ్బారెడ్డి ఒక అంశాలు ఒక టికెట్ ధర 500 ఉంటే దాన్ని 300 3000 చేస్తే, 400 ఉంటే దాన్ని 8000 చేసి అని ఇష్టానుసారంగా బోర్డు మీటింగ్ లో మాట్లాడడం చూసాం. దానిపైన మొత్తం హిందూ సమాజం అంతా కూడా వైసీపీ పైన చాలా వరకు కూడా ఒక అసంతృప్తి వ్యక్తం చేశారు.
ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఇలా ఇష్టం వచ్చినట్టుగా ఎవరికి వారు డబ్బులు దండుకోవడం తప్ప అక్కడ నాణ్యత అనేది లేదు, కనీసం ప్రశ్నించుకునే వారు లేరు. దర్శనానికి 24-30 గంటల పాటు ఆ కంపార్ట్మెంట్ లో ఉండడం, ఇవన్నీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించారు.
Right,
దాని జోలికి వెళ్ళిన వారు ఎవరు కూడా బతికి బట్టకట్టినట్టు లేదు అనేటువంటి వార్తలు కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున హిందువులంతా కూడా షేర్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి దీనిపైన విచారణ జరిపించాలని సుప్రీంకోర్టు సుమోటోగా కేసు తీసుకోవాలని ఇటు తెలుగుదేశం పార్టీ నేతలు అలాగే హిందూ సమాజంతో కూడా చెప్తున్న నేపథ్యం హైకోర్టులో ఒక అడుగు ముందుగానే ముందేసి వైసీపీ కూడా హైకోర్టులో పిటిషన్ కూడా వేసిన పరిస్థితి కనిపించింది.
right, thank you Mahender.